హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఉద్యోగ పెన్షనర్లకు డబుల్ గుడ్ న్యూస్. ఇక జీతాల పెంపుపై కీలక అప్డేటు. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొన్ని ముఖ్యమైన వార్తలు వచ్చేసాయి. ఎనిమిదవ వేతన కమిషన్ అమలు తర్వాత రెండు పెద్ద బహుమతుల కోసం ఎంప్లాయీస్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక ఆ శుభవార్తలేంటో వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. లక్షలాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎనిమిదవ వేతన సంఘం అమలు కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం దీనిపై చాలా నెమ్మదిగా పనిచేస్తున్నట్లు కనిపిస్తుంది. ఇక ఈలోగా ఉద్యోగులు, పెన్షనర్లకు కొన్ని అదిరిపోయే వార్తలైతే ఉన్నాయి. ఇక సాధారణంగా ప్రతి పది సంవత్సరాలకు ఒక్కసారి కొత్త వేతన కమిషన్లు ఏర్పాటు చేస్తారు. ఏడవ వేతన కమిషన్ రెండు వేల పదహారులో అమల్లోకి వచ్చింది. దీని ప్రకారం ఎనిమిదవ వేతన కమిషన్ రెండు వేల ఇరవై ఆరులో అమల్లోకి రానుంది. కానీ దీనికోసం పని చాలా నెమ్మదిగా సాగుతుంది. ఎనిమిదవ వేతన కమిషన్ చైర్మన్, సభ్యులను నియమించటం, దానికి సంబంధించిన నియమాలను ఖరారు చేసే పని ఇంకా పూర్తి కాలేదు. ఇక తాజా ట్రెండ్ ప్రకారం ఎనిమిదవ వేతన సంఘం రెండు వేల ఇరవై ఏడు మధ్య నాటికి అమల్లోకి వచ్చే అవకాశం అయితే ఉంది. ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి వచ్చినప్పుడల్లా దాని ప్రయోజనాలు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి వర్తిస్తాయి. అందువల్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి బకాయిలను పొందుతారు. అంటే దాదాపు పదిహేడు నెలల బకాయిలు. అందువల్ల దాని అమలు సమయంలో జీతం పెంపుతో పాటు పెద్ద మొత్తం కూడా ఉంటుంది. జనవరి రెండు వేల ఇరవై ఐదులో కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘాన్ని ఏర్పాటు చేయాలనే ప్రణాళికలను ప్రారంభించింది. కానీ దాదాపు పది నెలలు గడిచినా ఎటువంటి అధికారిక నోటిఫికేషన్ లేదా అధికారిక నిర్మాణం విడుదల కాలేదు. ఈ ఆలస్యం ఉద్యోగులలో గందరగోళాన్ని సృష్టించింది. వారు కమిషన్ ఏర్పాటు ఎప్పుడు చేస్తారు, దాని సిఫార్సులు ఎప్పుడు అమల్లోకి వస్తాయి అని ఆలోచిస్తున్నారు. ఇక ఏడవ వేతన సంఘం సిఫార్సులు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి తుది రూపం వచ్చే అవకాశం అయితే ఉంది. గత అనుభవం ఆధారంగా వేతన సంఘాలు తమ నివేదికను సిద్ధం చేయడానికి పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు నెలల సమయం పడుతోంది. ఆ తర్వాత ప్రభుత్వం దానిని సమీక్షించి ఆమోదించడానికి మరో మూడు నుంచి తొమ్మిది నెలల సమయం పడుతుంది. ఉదాహరణకు ఏడవ వేతన సంఘం ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో ఏర్పాటైంది. అది నవంబరు రెండు వేల పదిహేనులో తన నివేదికను సమర్పించింది. సిఫార్సులు జనవరి ఒకటి రెండు వేల పదహారు నుంచి అమలు చేశారు. ఇక ఈసారి కూడా ఇలాంటి షెడ్యూల్నే పాటిస్తే ఎనిమిదవ వేతన సంఘం నివేదిక ఏప్రిల్ రెండు వేల ఇరవై ఏడు నాటికి సిద్ధంగా ఉంటుంది. అయితే సిఫార్సులను జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి అమలు చేస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు దాదాపు పదిహేడు నెలల బకాయిలను పొందే అవకాశం అయితే ఉంది. ఇక కొటక్ ఇన్స్టిట్యూషనల్ ఈక్విటీస్ విశ్లేషణ ప్రకారం ఎనిమిదవ వేతన సంఘం ప్రకారం కనీసం ప్రాథమిక జీతం పద్దెనిమిది వేల నుంచి ముప్పై వేల వరకు పెరిగే అవకాశం అయితే ఉంది.
ఎనిమిదవ వేతన సంఘంలో ఫిట్మెంట్ కారకం ఒకటి పాయింట్ ఎనిమిది నుంచి రెండు పాయింట్ ఎనభై ఆరు వరకు ఉంటుందని అంచనా. కనీసం ఫిట్మెంట్ కారకం ఒకటి పాయింట్ ఎనిమిదిగా నిర్ణయిస్తే కనీస ప్రాథమిక జీతం ముప్పై రెండు వేలు అవుతుంది. ఇక జీతం పెరుగుదల అంచనాలైతే ఈ విధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఒకటి పాయింట్ ఎనభై ఫిట్మెంట్ ఫ్యాక్టరు ముప్పై రెండు వేలు, ఒకటి పాయింట్ తొంభై రెండు ఫిట్మెంట్ ఫ్యాక్టరు ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవై, అలాగనే రెండు పాయింట్ ఎనిమిది ఫిట్మెంట్ ఫ్యాక్టరు ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై, అలాగనే రెండు పాయింట్ ఇరవై ఎనిమిది ఫిట్మెంట్ ఫ్యాక్టరు నలభై ఒక వేల నలభై, అలాగనే రెండు పాయింట్ యాభై ఏడు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ చూసినట్లయితే నలభై ఆరు వేల రెండు వందల అరవై, అలాగనే రెండు పాయింట్ ఎనభై ఆరు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ చూసినట్లయితే యాభై ఒక వేల నాలుగు వందల ఎనభైగా జీతాలు పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. పెరుగుతున్న జీవన వ్యయం, ద్రవ్యోల్బణ ఒత్తిళ్ల దృష్ట్యా ఈ ప్రక్రియ ఆలస్యం కాకూడదని చాలామంది ఆశిస్తున్నారు. కొత్త వేతన నిర్మాణం వివిధ భాగాల్లో వేతన అంతరాయాన్ని తగ్గించడానికి, ఉద్యోగులలో మనోధైర్యాన్ని పెంచడానికి సహాయపడుతుందని భావిస్తున్నారు. అన్ని ప్రణాళిక ప్రకారం జరిగితే ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులను రెండు వేల ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరంలో అమలు చేయవచ్చు. దీనివల్ల లక్షలాది మంది ఉద్యోగులకు భారీ జీతాల పెంపు, పదిహేడు నెలల బకాయిల భారీ మొత్తం లభిస్తుంది.